అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి జగదీశ్వరి. శిరస్సు వంచి నమస్కారం చేసుకుని మనసులో సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా భావన చేయండి. ఉరసాద్రసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగోచ్యతే. పైన ఉన్న వాళ్ళు మీ చేతిలో ఉన్న పుష్పాలు వేసేసేయండి. అమ్మా కింద ఉన్న వాళ్ళు వేద్దురు కానీ ఒక్క నిమిషం వీళ్ళు కింద దిగిన తర్వాత మీరు వేద్దురు కానీ. పూజాంజ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి ఛత్రమాచ్ఛాదయామి చావరాభ్యాం పూజయామి నృత్యం దర్శయామి గీతాన్ శ్రావయామి ఆందోళికానారోహయామి అశ్వాన్నారోహయామి భుజాన్నారోహయామి సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార శాస్త్రోపచార సర్వోపచార పూజాన్ పరికల్పయామి. ఎస్ఎస్ మృత్యాజనామోక్తార పూజాంగ్రాదిషు న్యూనం సంపూర్ణోద్యమందిరమక్షరం. అందరూ నమస్కారం చేసుకుని చెప్పుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శక్తిహీనం పరమేశ్వరి జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయ ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజ యథా సంకల్పిత ప్రకారేణ శరన్నవరాత్రి మహోత్సవ సమయేన ద్వితీయ దివస యథాశక్తి గాయత్రి దేవ్యై ఆరాధనేన భగవతి సర్వాత్మకే శ్రీ గాయత్రీ దేవ్యై పాదార్పణం అస్తు. కళ్ళకద్దుకుని అమ్మవారి పాదాల దగ్గర వేసేసేయండి. మరలా అందరూ నమస్కారం చేసుకోండి. చేసుకుని అమ్మవారిని తలుచుకుంటూ చెప్పుకోవాలి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేవీ చ సౌఖ్యగం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే పరమేశ్వరి దేహి మే జగదీశ్వరి దేహి మే గణనాయక. శిరస్సు వంచి నమస్కారం చేసుకుని అమ్మవారి అనుగ్రహం ద్వారా ఎల్లప్పుడూ శుభాలు జరగాలని, అదేవిధంగా మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో ధర్మపరమైన కోరికను నెరవేరాలని చెప్పి అమ్మవారిని సంకల్పం చేసుకోండి. శ్రీమన్మాత్రే నమః. శ్రీ మహా శ్రీమన్ గాయత్రీ దేవ్యే నమః. పరిపూర్ణ అనుగ్రహ.